ఇది ఆనరబుల్ హైకోర్టులో స్టే ఉందన్న. ఈ సమ్మర్ హాలిడేస్ అయిపోవడంతోనే స్టే వేకెట్ చేపించేసి ఇమీడియట్లీ మీది క్లియర్ చేపిస్తాను. ఓకేనన్నా? ఎక్కడికి నువ్వు తిరగక్కర్లే. రైట్, నెక్స్ట్ పెద్దన్నా.
ఎకరం 16 గుంటలు ఉన్నది.
ఎకరం 16 గుంటలు. ఏంటి ఎంఆర్ఓ గారు ఇది?
సార్, ఇది ఈ వాస్తవమే సార్. సర్వే నంబర్ 280 ఫైజాబాద్ విలేజ్లో ఇతను పొజిషన్లో ఉన్నాడు సార్. మనకు ఎల్ఆర్ఓపి భూ ప్రక్షాళనప్పుడు వేరే వాళ్ళకు ఆ 10 గుంటలు ఎక్స్టెంట్ వేరే వాళ్ళ దాంట్లో పట్టదారు దాంట్లో పడ్డది సార్. అతన్ని తీసేసి మనం విచారణ చేసి ఇప్పుడు ఫిజికల్గా చూసుకొని వాళ్ళకి నోటీస్ ఇచ్చి తీసేసిన చర్య ఉంది సార్ దీంట్లో.
నోటీస్ ఇచ్చారా?
నోటీస్ నిన్న ప్రిపేర్ చేశాం సార్. ఒక వారం రోజులు.
టేబుల్ వర్క్ కంప్లీట్ చేసి.
చాలా మంది ఏం చేస్తున్నారంటే రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పాస్బుక్ తీసుకుంటా ఉన్నారు. ఒకటి ఇండెమ్నిటీ లేదా అఫిడవిట్ ఒకటి తీసుకొని, హిమ్సెల్ఫ్ ఒకటి అఫిడవిట్ తీసుకొని అది ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే తీసుకొచ్చి ఆదర్శవంతంగా చూపించాలని ఒక డిమాండ్. ఇంకొకటి ఏంటంటే ఎక్కడైతే రిజిస్ట్రేషన్ వేరేలకు తెలియకుండా చేయడానికి ఇప్పటి వరకు నోటీసులు అన్నారు. నా చిన్న వినోపం ఏంటంటే మొబైల్ అలర్ట్ కూడా మొబైల్ నంబరు ప్రతి ఒక్కరికి ఉంది. మొబైల్ అలర్ట్ ఏదైతే ఉందో బ్యాంక్ లో డబ్బులు ఏదైతే డ్రా చేస్తే మొబైల్ అలర్ట్ డబ్బులు ఏదైతే పోతుందో ఆ విధంగా మొబైల్ అలర్ట్ కింద ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నక్ష బాట చాలా మంది ఆక్యుపై చేస్తా ఉన్నారు. ఈ సర్వే చేసినప్పుడు నక్ష బాట 40 ఫీట్ వదలాలి సార్, 33 ఫీట్ అన్నా. ఎందుకంటే ఫ్యూచర్ ఏదైతే ప్లాటింగ్ కింద చేయాలని 40 ఫీట్, 40 ఫీట్ కింద కన్వర్ట్ చేయాలని ఒకటి. ఇంకొకటి ఏంటంటే స్లాట్ అమౌంట్ బుక్ చేసిన తర్వాత ఏమన్నా పొరపాటు అయిన తర్వాత గత ప్రభుత్వం ధరణిలో చాలా మంది మీ సేవలకు అమౌంట్ రాక, ఆ క్యాన్సిల్ అయిన తర్వాత అమౌంట్ రాక అమౌంట్ కూడా రీఫండబుల్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
వరకు కూడా అది తక్కువ నమోదైంది సార్. దానివల్ల 200 ఎకరాల్లో ఉన్న సుమారు ఒక 200 మంది వరకు పట్టేదారులకు ఎవరు కూడా పాస్బుక్లు ఇప్పటి వరకు కూడా ఆ విలేజ్ లో రాలేదు సార్. దాన్ని మొత్తం కూడా విలేజర్స్ తో కూడా మనం ఎంక్వైరీ చేసి మొత్తం రిపోర్ట్ తయారు చేసి ఆ సర్వే వాళ్ళతో కూడా రిపోర్ట్ చేసి ఇప్పుడు CCLA సార్కి పంపిస్తా ఉన్నాం సార్. అది రెక్టిఫై చేసి సుమారుగా అక్కడనే ఒక 200 మందికి కూడా మనం పట్టాలు ఇవ్వడం జరుగుతుంది సార్. అవన్నీ కూడా నోటిఫై చేసుకున్నాం సార్. ఎస్పెషల్లీ మనకి ఇంతకు ముందు ఆ RSR variation వచ్చిన సమస్యలే missing survey number extend correction లో చాలా ఉన్నాయి సార్. దాన్ని కూడా మేము సెగ్రిగేట్ చేసి ఎక్కడైతే ఎక్స్టెండ్ కరెక్షన్ ఉందో దాంట్లో వేరియేషన్ ఉన్నవన్నీ, వేరియేషన్ లేనివేని, ఎక్కడైతే మిస్సింగ్ సర్వే నెంబర్ ఉన్నాయో దాంట్లో RSR variation ఉన్నవన్నీ లేనివని అన్ని సెగ్రిగేట్ చేసి మేము డెస్క్ వర్క్ అంతా కూడా చేసుకున్నాం సార్. సదస్సు కండక్ట్ చేయడం జరిగింది. మరి ఆ రోజు భూభారతి అవగాహన సదస్సులలో కూడా అన్ని మండలాల్లో కూడా మనము ప్రజలకంతా కూడా వివరించి ఏ విధమైన సదుపాయాలు దీని ద్వారా ఉన్నాయో చెప్పడమే కాకుండా మా పైలట్ మండలంగా, సో మే మాసంలో మే మంత్ లో పైలట్ మండలంగా ఒక మన జిల్లాలో ఒక మండలిని సెలెక్ట్ చేసుకొని దాంట్లో రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేసి కూడా మొత్తం మనం అప్లికేషన్ తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఆ పైలట్ మండలం అయిపోయినాక.